ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. కేంద్ర ఎన్నికల సంఘానికి సంబంధించి ఎన్నికల అధికారులు అయితే వచ్చేసారు. సో ఎన్నికల అధికారులు కొంతమంది రాజీనామా చేయడంతో ఈ షెడ్యూల్ని ప్రకటించడానికి అయితే కొంతవరకు ఆగారన్నమాట.
క్లిప్ వచ్చేసా.
ఇప్పుడు ఎన్నికల అధికారులు కొత్త ఎన్నికల అధికారులు అయితే వచ్చారు కాబట్టి ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదల చేయబోతున్నారు.
గాజులు
భారత ఎన్నికల సంఘానికి కొత్తగా ఇద్దరు కమిషనర్లు అయితే నియమితులయ్యారు. కేంద్ర ఎన్నికల కమిషనర్గా కేరళకు చెందిన మాజీ ఐఏఎస్ జ్ఞానేష్ కుమార్, పంజాబ్కు చెందిన రిటైర్డ్ ఐఏఎస్ అదేవిధంగా సుఖ్బీర్ సింగ్లు కూడా ఇద్దరు కూడా రాజీనామా చేశారు.
అట్లీస్ట్ చాలా లేదా ఎవరు కొట్టేసి రెండు ముట్లు ఇట్లతో పడిపోతారు
అంటే వీళ్ళందరినీ కూడా ఎంపిక చేశారు. గత కాగా గత నెలలో ఎన్నికల కమిషనర్ అనూప్ చంద్ర పాండే పదవి విరమణ చేయగా ఇటీవల అరుణ్ గోయల్ తన పదవికి రాజీనామా చేయడంతో ఇద్దరు కూడా ఖాళీ అయినాయి అనమాట.
మామూలు చోటు అట్లా అయిపో.
లోక్సభ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించడానికి ఇంకా కొన్ని రోజులే ఉందనగా కేంద్ర ఎన్నికల సంఘంలో ఇద్దరు కమిషనర్లు రాజీనామాతో ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ ఒక్కరే సిఈసిలో మిగిలారన్నమాట.
అయితే చిన్న మళ్ళీ ఆవిడ అలాగే తీసుకుంటుంది
దీంతో తాజాగా ఇద్దరు కమిషనర్లు సెలక్షన్ కమిటీ అయితే నియమించింది. ఎందుకంటే ముఖ్యంగా ఎన్నికలకు సంబంధించి election commission అయితే ప్రజెంట్ డేట్స్ అయితే విడుదల చేయాలి.
ఇంకా
కానీ అతి కీలకమైన ఇద్దరు కమిషనర్లు రాజీనామా చేయడంతో కొత్త కమిషనర్లు వచ్చే వరకు కూడా ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయడానికి అయితే ఆగారన్నమాట.
ఈరోజు బట్టలు
సో ఇప్పుడు కేంద్రం వారిద్దరిని కూడా ఎంపిక చేసింది కాబట్టి మ్యాక్సిమం రేపు రేపు సాయంత్రం కల్లా లోక్సభ మనకి ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.